Andhrapradesh రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు ys sharmila తన అన్న జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా పూర్తిగా నాశనం చేయడమే ఆమె లక్ష్యంగా పెట్టుకున్నారా అన్న అభిప్రాయం అయితే స్పష్టంగా కలుగుతుంది. గత 2 సంవత్సరాలుగా shamila జగన్మోహన్ రెడ్డికి పూర్తి వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ అన్న మీద ఎన్నో ఆరోపణలు చేస్తూ ఉన్నారు. shamila గారు చేస్తున్న ప్రచారం జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులకు ఒక ఆయుధంలా మారింది అన్నది వాస్తవం. shamila గారి లక్ష్యం జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా నాశనం చేయడమే అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, shamila గారు చేస్తున్న రాజకీయం ఆమె రాజకీయంగా ఎదగడం కోసం కాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులకు లాభపడే విధంగా ఉంది. గత ఎన్నికల్లో ysrcp పార్టీ 11 సీట్లకు పడిపోవడానికి ఎన్నో కారణాలు చెప్పవచ్చు. కర్ణుడి చావుకు 100 కారణాలు అన్నట్టు ysrcp ఓటమికి కూడా అంతే. అందులో shamila గారి ప్రచారం కూడా ఒక ప్రధాన కారణం. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పటికీ ఇంకా shamila గారు అనుకున్న లక్ష్యం నెరవేరనట్టుగానే ఉంది. అందుకే ysrcp ఓడిపోయినప్పటికీ ఇంకా జగన్మోహన్ రెడ్డికి నష్టం జరిగే విధంగానే మాట్లాడుతూ ఉన్నారు. తాజాగా మరోసారి shamila గారు మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిపై మరో కీలకమైన ఆరోపణ చేశారు. 2 నెలల క్రితం వీరి మధ్య జరిగిన ఆస్తి పంపకాల వివాదం సమయంలో viajayasai reddy జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మీడియా సమావేశంలో మాట్లాడారు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన viajayasai reddy shamila గారితో జగన్మోహన్ రెడ్డి నాతో అలా చొప్పించాడు, నేను కావాలని చెప్పలేదు, నన్ను క్షమించమని shamila గారిని viajayasai reddy అడిగినట్టు నిన్న shamila గారు మీడియాతో మాట్లాడారు. దీంతో మరోసారి shamila గారు చేసిన వ్యాఖ్యలు కూటమి పార్టీలకు అనుకూలమని పేరున్న మీడియా వర్గానికి జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికి, రాష్ట్రంలో ఉన్న సమస్యలపై ప్రజలను డైవర్ట్ చేయడానికి అవకాశం దొరికినట్టు అయింది. ఒకసారి నిజంగానే viajayasai reddy shamila గారితో మాట్లాడింది నిజమేనా అని పరిశీలిస్తే, ఒకవేళ నిజంగానే viajayasai reddy shamila గారితో ఇలా మాట్లాడి ఉంటే తాను ఎంపీ పదవికి రాజీనామా చేసిన రోజు మీడియాతో మాట్లాడుతూ ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను అబద్ధపు రాజకీయాలు చేయలేదు అన్న మాట అబద్ధమా? లేదా మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్గా వేసిన ట్వీట్లో నేను ఎవరికీ భయపడను, నాలో విశ్వసనీయత ఉంది అంటూ వేసిన ట్వీట్ అబద్ధమా? ఏది అబద్ధం అన్నది ఇప్పుడు viajayasai reddy గారు చెప్పాలి. మరి చెప్తారా? ఒక రాష్ట్ర కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలైన shamila గారు తమ పార్టీ రాష్ట్రంలో ఎదగడానికి కాకుండా లేదా తమ ప్రత్యర్థి అయిన ఎన్డీఏ కూటమి పైన విమర్శలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి మీదే ఇప్పటికీ విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒక ట్వీట్ పెట్టినా లేదా ఒక ప్రెస్ మీట్లో పాల్గొన్నా 10 మాటలు మాట్లాడితే అందులో జగన్మోహన్ రెడ్డిపై 7 విమర్శలు ఉంటాయి. ఇంకా తప్పదు అన్నట్టుగా 3 మాటలు కూటమి ప్రభుత్వంపై మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే shamila గారు ఇక్కడ ఒకటి గమనించాలి. గత ఎన్నికల సమయంలో shamila గారు చేసిన ప్రచారం జగన్మోహన్ రెడ్డికి తన పార్టీకి నష్టం కలిగించినప్పటికీ ప్రతిసారి అదే అవుతుంది అనుకోవడం అది మూర్ఖత్వం అవుతుంది. ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి మీద ఏదో ఒక ఆరోపణ చేయడం, అది ఒక వర్గం మీడియా రాష్ట్రంలో ఉన్న సమస్యలను డైవర్ట్ చేయడానికి వాడటం ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇలాంటి రాజకీయం చేయడం shamila గారికే నష్టం. సో ఇలా జగన్మోహన్ రెడ్డిని ఎలా నాశనం చేయాలి అని కాకుండా తాను రాజకీయంగా ఎలా ఎదగాలి అన్న దానిపై దృష్టి పెడితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పదవికైనా న్యాయం చేసిన వారు అవుతారు.